బులెటిన్లో బ్రేకింగ్ చూస్తున్నాం. IPS అధికారి సునీల్ కుమార్పై చర్యలకు సిద్ధమైంది ఏపీ ప్రభుత్వం. కేంద్ర హోంశాఖ ఇచ్చిన ఆదేశాలతో సునీల్పై చర్యలు తీసుకోవాలని ఏపీ చీఫ్ సెక్రటరీ డీజీపీకి సూచించారు. సునీల్ కుమార్పై తీసుకున్న చర్యల గురించి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. కాగా సునీల్ కుమార్ అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నారంటూ లాయర్ గూడపాటి లక్ష్మీనారాయణ కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేశారు. సునీల్ ఆధ్వర్యంలో కస్టోడియల్ టార్చర్ జరుగుతోందని చెప్పారు. ఈ లేఖపై స్పందించిన కేంద్ర హోంశాఖ చర్యలు తీసుకోవాల్సిందిగా ఏపీ సర్కార్ని ఆదేశించింది. దీంతో సీఎస్ డీజీపీకి ఆదేశాలు జారీ చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ జాయిన్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్. సునీల్ కుమార్ పై చర్యలకైతే ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఏం పేర్కొన్నారు లేఖలో?
సతీష్, ఆంధ్రప్రదేశ్ లో IPS అధికారి సునీల్ కుమార్ పై చర్యలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం కావడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర హోంశాఖ ఆదేశాలతో సునీల్ కుమార్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా డీజీపీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ సిఎస్ జవహర్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడమే కాకుండా దానిపై తక్షణమే చర్యలు తీసుకొని నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే చూస్తే కనుక గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ లో వివాదాస్పదంగా ఉన్నటువంటి సునీల్ కుమార్ కు సంబంధించి ఎంపీ రఘురామకృష్ణరాజు కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేయడం జరిగింది. తనను కస్టోడియల్ టార్చర్ చేయడమే కాకుండా తన ఇబ్బందులు గురి చేశాడంటూ కూడా పేర్కొనడంతో దాని మీద రిప్లైకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా కేంద్ర హోంశాఖ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే వ్యక్తిగత హక్కులకు భంగం కలిగే విధంగా, అదేవిధంగా ఒక పార్లమెంట్ సభ్యుడైన అతనికి కూడా కస్టోడియల్ టార్చర్ చేయడం ఏంటనే దాని మీద కూడా పూర్తి స్థాయి విచారణ చేసి నివేదిక ఇవ్వాలి. అదేవిధంగా ఆ అధికారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సిఎస్ ఈ రోజు డీజీపీకి కూడా దానిపై చర్యలు తీసుకొని పూర్తి స్థాయి నివేదిక పంపాలని కూడా కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా చూస్తే గత కొన్ని రోజుల క్రితం నుంచి కూడా సునీల్ కుమార్ సిఐడి నుంచి కూడా బదిలీ జిఐడిలో రిపోర్ట్ చేశాడు. వ్యక్తిగత సెలవు మీద బయటికి వెళ్ళాడంటూ కూడా ప్రచారం ఉన్న నేపథ్యంలో అసలు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటది ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ రావాల్సిన అవసరం అయితే కనుక ఉంది. ముఖ్యంగా చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ సిఐడి చీఫ్ గా ఉన్నటువంటి సునీల్ కుమార్ అనేక అనేక కేసులు ఏదైతే సోషల్ మీడియా కార్యకర్తలపై కానీ ఎవరిపైన కానీ అనేక కేసులు పెడతాము, కేసులు కూడా ప్రభుత్వం ఏదైతే కోర్టులు కూడా తప్పు పట్టడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఎంపీ రఘురామకృష్ణరాజు ఫిర్యాదుపై స్పందించినటువంటి కేంద్రం తీసుకున్నటువంటి చర్యలకు గాను కేంద్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని చర్యలు తీసుకొని పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలని ఏదైతే సిఫార్సు చేస్తుందో దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేసే పనిలో కూడా నిమగ్నం కావడం జరిగింది.
Right, thank you Srinivas.